ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మా వైపు చూడు నాయన. మాలో అనేకుల్ని నీవు ఏర్పరచుకున్నావు తండ్రి. అది మేము గుర్తించినట్లు మా మనోనేత్రాలు తెరువయ్యా. ఏ కుటుంబంలో సమస్యలు ఉండవో, ఏ కుటుంబంలో ఆర్థిక లోపములు ఉండవో, ఏ శరీరాల్లో అనారోగ్యాలు ఉండవో, ఏ యవనస్తుడు నిరుత్సాహంతో నిస్పృహతో ఉన్నాడో, ఎవరు ఏ పాప బంధకాలలో బంధించబడి విడుదల పొందలేని స్థితిలో అల్లాడుతున్నారో అట్టి వారిని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము తండ్రి, విడుదల చేయుచున్నాము నాయన. నా ప్రభు నన్ను విడిపించాడు, నా ప్రభు నన్ను కనికరించాడని ధైర్యంతో ఇప్పుడే ఆ సూచనలు మాలో కనబడుటకు, ఇక మీదట నాయన పాపము జోలికి పోక, పాత బ్రతుకులోనికి వెళ్ళక, నీ కొరకు సాగిపోవుటకు, నీ సాక్షులుగా నిలబడుటకు మమ్మల్ని ఒక్కొక్కరిని ఆశీర్వదించము తండ్రి. నీ బిడ్డలను బట్టి, ఈ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉంటున్న వారందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ముఖ్యంగా ఈరోజు ఎవరినైతే నీ సేవకు పిలుచుకుంటున్నావో వారు నీకు అర్పించుకున్నట్లుగా, ఇది మొదలుకొని దేవుని జతపనివాడుగా నేను ఉన్నానని రూఢిపరచుకున్నట్లుగా పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ప్రతి ఒక్కరికి ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.